కొంతమంది మహిళలు చెప్తూ ఉంటారు, నేను 5-6 సంవత్సరాల నుంచి వైట్ డిశ్చార్జ్ తోటి బాధపడుతున్నాను, నేను తిరగని డాక్టర్ లేదు, 5-6 సంవత్సరాల తర్వాత ఫైనల్గా డాక్టర్ నువ్వు గర్భసంచి తీసేయించుకో, నీకు వైట్ డిశ్చార్జ్ అనే ప్రాబ్లం పోతుంది, ఇక మేమేమీ చేయలేము అనే పరిస్థితికి చెప్తూ ఉంటారు. ఇక ఇలా గర్భసంచి తీసివేయవలసిన పరిస్థితుల్లో ఉన్న మహిళలకు హోమియోపతిలో క్రియోసోటం అనే మెడిసిన్ బాగా యూజ్ అవుతుంది. కానీ ఈ క్రియోసోటం అనే మెడిసిన్ యూజ్ చేయాలి అని అంటే వారిలో ఈ క్రింది లక్షణాలు ఉండాలి. వారిలో వైట్ డిశ్చార్జ్కి తోడు ఎల్లో డిశ్చార్జ్ అని అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఎల్లో కలర్ యాడ్ అవటం అని అంటే ఇన్ఫెక్షన్ అనేది యాడ్ అవటం. సో ఇటువంటి వారికి ఈ క్రియోసోటం అనే మెడిసిన్ యూజ్ అవుతూ ఉంటుంది. అలాగనే మెన్సెస్కి మెన్సెస్కి మధ్య వైట్ డిశ్చార్జ్ కనిపిస్తూ ఉంటుంది. ఈ వైట్ డిశ్చార్జ్ కూర్చున్నప్పుడు ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అలాగనే యూరిన్కి వెళ్ళే ముందు వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అలాగనే ఈ వైట్ డిశ్చార్జ్ మూలన ఆ గర్భాశయపు గోడలంతా గాయాలు అయి ఉంటాయి. వీరిలో క్యాన్సర్ వచ్చే లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి లక్షణాల్లో ఉన్న వాళ్ళకి ఈ క్రియోసోటం అనే మెడిసిన్ బాగా యూజ్ అవుతుంది. ఈ లక్షణాలు తీసుకోవడంలో మీకు ఎటువంటి సందేహం ఉన్నా దగ్గరలో ఉండే హోమియోపతి డాక్టర్ని కలిసి అన్ని లక్షణాలు చెప్తే వాళ్ళు మంచి ప్రిస్క్రిప్షన్ ఇవ్వగలుగుతారు.